ఒక ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం నో ఫార్మాలిటీస్.
నేను వస్తాను.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళా మనులకందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మహిళా దినోత్సవం రోజు మంగళగిరిలో, విజయవాడలో మంగళగిరిలో బీసీల సంక్షేమం తరపున అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకున్నాము. ఆ అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి ముఖ్య అతిథిగా బీసీ సంక్షేమ శాఖ మన మంత్రివర్యురాలు సవితమ్మ గారు చేశారు. మరి శంకర్రావు గారు అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు, బీసీ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు శంకర్రావు గారు అధ్యక్షతన మరియు ఆమె ముఖ్య అతిథిగా సభ జరిగింది. ఆ సభకు అన్ని జిల్లాల నుంచి కన్వీనర్లు, వాళ్ళ మెంబర్సు అందరూ విచ్చేశారు. చాలామంది మహిళలు విచ్చేశారండి. 500 నుంచి 600 మంది మహిళలు విచ్చేశారు. చాలా పండుగ వాతావరణంలో ఆ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకున్నాము. అందులో బీసీ సంక్షేమ సంఘం తరఫున నేను బీసీ సంక్షేమ సంఘ మహిళా అధ్యక్షురాలుగా ప్రమాణ స్వీకారం చేశాను. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ నాలుగు మాటలు మాట్లాడాలను అనుకున్నానండి. ముఖ్యంగా ఈ మహిళా దినోత్సవంలో మహిళల గురించి మాట్లాడాలండి. ఇన్ని సంవత్సరాలుగా మహిళలు ఈ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఆకాశంలో నువ్వు సగం నేను సగం అన్నారు. జనాభాలో నిజంగానే సగం ఉన్నాము. ఈ సగము ఉన్న జనాభా అన్ని రంగాలలో ఈ 21వ శతాబ్దంలో అన్ని రంగాలలో ముందంజలో ఉంది. ముందుట్లాగా గృహిణిగా మాత్రం ఆమె పరిమితం కాలేదు. అన్ని రంగాలలో విరివిగా ఆమె విస్తరించి ఉంది. తన మేధో సంపత్తితో ముందంజలో ఉందండి. అటువంటి మహిళ ఈరోజు వివక్షకు గురి అవుతూ ఉందండి. ఏ విధంగా అంటే ఈ వృద్ధుల మీద, పసిపిల్లల మీద కూడా అరాచకాలు, అన్యాయంగా దాడులు మరియు ఈ రేపులు జరగబడుతూ ఉన్నాయండి. అంతేకాకుండా కాలేజీ పిల్లలు మీ ప్రేమ పేరుతో వాళ్ళు ప్రేమించకపోతే వాళ్ళ మీద యాసిడ్ దాడులు చేసేది, అంత కాకపోతే వాళ్ళని గొంతు కోసి చంపడము జరుగుతుంది. ఇది చాలా భయంకరమైన సోషల్ స్టిగ్మా అని చెప్తున్నాను. ఇంత నాగరికత కాలంలో కూడా ఆమెను ఇంకా ఆట వస్తువుగాను ఆట బొమ్మగాను చూసి అబలగా చూస్తూ ఈ విధంగా జరుపుతున్నారంటే వాళ్ళ మానసిక వైకల్యం కలిగిన వాళ్ళు అయ్యి ఉంటారని నా నమ్మకము. పాపం ఈరోజు మా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి ఊర్లోనూ చాలా పండుగ వాతావరణంతో మహిళలు ర్యాలీలు తీస్తున్నారండి. ఇంచుమించు 4 రోజుల నుంచి తీస్తున్నారు, ఇంకా 4 రోజులు తీస్తారు. ఈ వారం అంతా పండుగ వాతావరణంతో వాళ్ళు వాళ్ళ ఉనికిని చాటుకుంటున్నారు. కానీ ఈ సోషల్ స్టిగ్మా ఉందే, దీన్ని మాత్రము గవర్నమెంట్ తీవ్రంగా ఆలోచించి వాళ్ళ అటువంటి మానసిక వైకల్యం కలిగి ఇట్లా మా మహిళల పట్ల దాడులు చేసి గొంతులు కోసి చంపుతున్న వాళ్ళని తీవ్రంగా కఠినాతి కఠినంగా శిక్షించి తర్వాత ఇట్లాంటి చర్యలు పునరావృతం కాకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్దేనండి. చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ అడుగుజాడల్లోనే పోతూ బీసీలకు సముచితమైన స్థానం ఇస్తున్నారు, మహిళలకు సముచితమైన స్థానం ఇస్తున్నారు. కానీ మా ముఖ్యమంత్రి గారికి ఈ మీడియా ద్వారా తెలియజేసేది ఏమంటే అది సరిపోదండి. దామాస్ ప్రకారము బీసీలము విరివిగా ఉన్నాము. ఇంచుమించు 60% మంది బీసీలు ఉన్నాము జనాభాలో. ప్రతి ఊర్లోనూ వాళ్ళ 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 జాతులు ఎంత ఉన్నాయని తెలుసుకొని మీరు ఆ ఊర్లో ఆ జాతికి సంబంధించిన వ్యక్తి ఆల్రెడీ లీడర్గా ఎదిగిన వానికి మీరు అన్ని విధాలా దోహదం కల్పించి అతనికి ఎమ్మెల్యేగా నిలబడేదానికైతేనేమి, చట్టసభల్లో వేరే దారులకు పోయేదానికైతేనేమి, మిగతా ఈ ఎంపీ అయితేనేమి, ఎమ్మెల్యే అయితేనేమి, జెడ్పీ చైర్మన్ అయితేనేమి, ఎంపీటీసీ అయితేనేమి, జెడ్పీటీసీనేమి గెలవడానికి అవకాశాలు కల్పిస్తే వీళ్ళు కూడా ముందు వరుసలోకి వస్తారండి. బడుగు బలహీన వర్గాల వారికి మీరు దోహదం చేసిన వాళ్ళు అవుతారు, వాళ్ళకి అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు. దయచేసి మీరు మంచి పెద్ద మనసుతో వీరికి ఇంకా మీదట రాబోయే రోజుల్లో ఎలక్షన్లలో మీరు వీరికి సముచితమైన స్థానము వారి వారి కులాల బట్టి వారి వారి స్థానాలు ప్రాముఖ్యతను బట్టి ఇస్తారని భావిస్తున్నానండి.